Hello hi everyone, good morning. ఈరోజు నేను ఖమ్మంలో ఉన్నా, మా చెల్లెలూరులో. ఇక్కడ ఖమ్మం నుంచి శ్రీ నెమలిగుండ్ల రంగస్వామి దేవస్థానం అనేది దగ్గరలోనే ఉంది, ఒక 40 కిలోమీటర్లు. వీళ్ళకి బాగా ఫేమస్. ఈవెన్ జాతరగా జరిగిద్ది. జాతర ఎప్పుడు జరిగిద్ది ఇందులో?
23,
ఈ నెల.
23, 24, 25.
ఎవ్రీ ఇయర్ 3 డేస్ జరిగిద్ది కదా. ఎవ్రీ ఇయర్ 3 డేస్ జరిగిద్ది. బాగుంటుంది. గుండము పెద్దది, ఎప్పుడు నీళ్ళు ఉంటాయి ఆ గుండంలో. ఇంతవరకు ఆ లోతు కానీ ఎవరు కనిపెట్టలేదు అంటారు, చాలా పెద్దది. ఈరోజు ఆడికి వెళ్తున్నాం. ఇదిగో నేను, మా బావ దిగాడు, కొబ్బరికాయలు తీసుకుంటాడు దిగాడు, నా వైఫ్, నా బేబీ, ఇదిగో ఇంకొకడు రాఖీగాడు, అందరం కలిసి వెళ్తున్నాము. ఆ గుండము మొత్తం రంగస్వామి టెంపుల్ మొత్తం ఆ కొండ మంచి చాలా బాగుంటుంది. అది మొత్తం ఈ వీడియో తీసి చూపిస్తాను మీ అందరికి, కానీ చూసి అందరూ ఎంజాయ్ చేద్దరు. కనిపిస్తుందా? మా రూట్ ఉందా? మీ ఊరు ఈ రూట్ బాగుపడదు ఇక. నువ్వేంద్ర కుక్కు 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 అని చెవులో
నిదానంగా ఇది క్లోజ్ అయితే లేదు ఈ రోడ్డు.
క్లోజ్ అయింది. క్లోజ్ అయితే
అటు వేరే సైడ్ నుంచి చేస్తారు.
దీన్ని కంప్లీట్గా క్లోజ్ చేద్దాం అనుకుంటున్నారా?
అంటే ఇక్కడ బ్రిడ్జి పడదు, అండర్ గ్రౌండ్ పడదు, ఎందుకంటే మండలం కాబట్టి లారీలు పోవాలంటే పెద్దది
ఎడ బ్రిడ్జ్ అయితే పడదు అసలు, ఏది పడదు ఎడ ఏది పడదు. ఎట్ట ఉన్నంతకాలం ఎట్ట నడపటమే దీన్ని.
ఏది పడదు. లేదా క్లోజ్ చేసి ఇంకో రూట్ అన్న మార్చారు.
అది
కానీ ఇప్పుడే అవ్వదురా, టైం పడుతుంది, ఒక 5-6 ఏళ్ళు
క్లోజ్ ఎప్పుడు ఎందుకు చేస్తారు అసలు?
ఏదో ఒక రూట్ చూపించి కానీ వాడు క్లోజ్ చేయడు.
టైం పడుతుంది.
రూట్ చూపించకుండా ఎట్ట క్లోజ్ చేస్తారు? అయినా రూట్ చూపించినా కానీ ఇది దగ్గర, నువ్వు ఇంకే రూట్ పోయినా లాంగ్ అవుతుంది కదా.
కాసేపు వెయిట్ చేసి అయినా ఈయనే పోతారు. ఇప్పుడు గేట్ అయితే ఏమి 1 కిలోమీటర్ దూరం ఆగట్లేదు కదా, అందుకని ఉంచుతారు ఇటే.
ఎందుకంటే డబల్ ట్రాక్ పడింది కాబట్టి ఇంకా ఎమ్మడే చేస్తాడు.
డబల్ ట్రాక్ పడ్డా ఇక్కడ ఎక్కువ ట్రాఫిక్ ఉండట్లేదు కదా, ఎడ అసలు మనిషే లేడు చూడు.
ఆడ మార్కాపురం దగ్గర అయితే ట్రాఫిక్ ఎక్కువ ఉంటుందిరా.
అటు కట్టిలే.
ఇప్పుడు అటుపోయిండు వాడు.
ఇది కృష్ణదేవరాయల టైంలో బందిపోట్లు అయి ఉంటారు కదా అప్పుడు, ఆ మందు గుండు తీసేది కూడా ఉంది అక్కడ ఒకటి.
చాలా పురాతనమై ఉన్నాయి.
ఇప్పుడు వాళ్ళు కట్టుకున్నాయి.
అది తీసుకో వీడియో.
చేస్తుంది ఆ పిల్ల ఆల్రెడీ, మీరు చెప్పే కానీ రికార్డ్ అవుతుంది.
వద్దులేరా ఎన్నో
మ్యాటర్ ఉండాలిగా మరి.
పైన చుట్టూ ప్రహరీ గోడ ఉంది తెలుసా?
మా మ్యాటర్ కాదు, నువ్వు చెప్పుకో తర్వాత.
ఆహా
కొండల కొండల్లో వచ్చి రాజ్యాన్ని ఏలేవాళ్ళంట
ఆహా,
అప్పుడు. ఛత్రపతి శివాజీకి కూడా
ఈ లైన్ కానొస్తుంది కదండి, కనక సురభేశ్వర దేవస్థానం కోన.
అవన్నీ ఆడబెడతావు, అవన్నీ ఆడబెడతారు మామూలుగా అయితే.
ఇది లోపల ఉంటుంది, కొండల మధ్య. యాక్చువల్లీ ఒక 2 కిలోమీటర్స్ 3 కిలోమీటర్స్ ఉంటుంది.
ఆడబెట్టరు, టెంకాయ కొట్టొస్తారు.
2 కిలోమీటర్స్ 3 కిలోమీటర్స్ ఉంది.
చో గాలి ఆడలేదు,
మామూలుగా అయితే వెళ్తారు అందరూ. నాకు ఇంకా ఇవాళ లేట్ అవుతుంది, అబ్బాయి ఏడుస్తున్నాడు అని చెప్పేసి వెళ్ళకుండా మేము డైరెక్ట్ రంగస్వామి కాడికి వెళ్ళిపోతున్నాం. అదిగో
నిద్రపోయిండు, గాలి ఆడ
బావ దిగి టెంకాయ కొడుతున్నాడు. లోపల శివాలయం బాగా ఓల్డ్ శివాలయం ఉంటుంది. ఇక్కడ ఏంటంటే రంగస్వామి వాళ్ళ అక్క ఇక్కడ వెలిసిందని చెప్పేసి వాస్తవం అనమాట. అందుకని ఇక్కడ ఇంకా లోపలికి వెళ్ళలేని వాళ్ళు ఇక్కడ ఒక టెంకాయ కొట్టుకుని వెళ్ళిపోతారు అనమాట. టైం సరిపోదు, ఇక్కడ టెంకాయ కొట్టుకుని వెళ్ళిపోదామని చెప్పేసి.
వదిలే వదిలే వదిలితావు
ఇదిగో బావగానే వెళ్ళాడు.
తాగు బాయ్ తాగు.
మా బుడ్డోడు గోల గోల చేసేస్తున్నాడు అండి. నెమలిగుండ్ల రంగస్వామి దేవస్థానం ఇక్కడ నుంచి 15 కిలోమీటర్లు ఉంటుంది. ఇదే లైన్. ఇక నెమలిగుండ్ల రంగస్వామి ఏరియాలోకి వచ్చేసినాము. ఈ అడవి చూస్తున్నారా, మొత్తం తగలబడి ఉంది ప్రస్తుతానికైతే. కానీ ఇదే వర్షాకాలంలో వస్తే పచ్చంగా భలే ఉంటుంది. ఈసారి ఎప్పుడన్నా కుదిరినప్పుడు వర్షాకాలంలో వచ్చి చూపించడానికి కానీ ట్రై చేస్తా. అడవి మొత్తం అది కూడా.
బోర్డు
ఇదిగోండి రంగస్వామి గుండము దారి. ఇక్కడ నుంచి ఒక 4 కిలోమీటర్స్ ఏమో ఉంటుంది.
నిలబడి ఆర్చి తీసుకొస్తే ఎన్ని ఇప్పుడు టోల్ గేటు.
ఆర్చ్ చూపి, ఆర్చ్ చూపి. ఇదిగోండి ట్రాక్టర్ కూడా ఓహో 4 వీలర్కి 60 రూపాయలు అంటాయి. 60 అంట. ఇదిగోండి ఇదే లైను రంగస్వామిది. ఇందాక ఆర్చి చూపించాను కదా, అది ఆర్చి. ఇక్కడ నుంచి ఒక 4 కిలోమీటర్లు ఉంటుంది కొండ మొత్తం. నిజంగా ఇప్పుడు మొత్తం మా నిప్పు పెట్టేసి అంతా కాలిపోయింది, ఏం బాగాలేదు. బట్ వానాకాలం అయితే ఎక్సలెంట్ ఉంటుంది. ఈసారి వానాకాలంలో ఒకసారి వచ్చినప్పుడు చూపిస్తా, మీరే నమ్మలేరు మరి ఇంత అందంగా ఉంటుంది అన్నట్టు, అంత బాగుంటుంది ఈ ఏరియా.
మా లోపల కూడా ఇష్టం.
ఇది ఎద్దుల పందెం జరిగే బండ అల్లాడగానే ఒకటి ఉందిగా.
ఇది దీనికైతే పెద్దది రావడం లేదని అది పెట్టారు.
ఈ నెల 24, 23, 24, 25 రంగస్వామి తిరణాలు ఉంది.
23, 24
ఎవరన్నా బ్రహ్మోత్సవాలు జరుగుతాయి అంట, బాగా బాగా నడుస్తాయి.
బ్రహ్మోత్సవాలు
నాకు తెలిసి అయితే బాగా నడుస్తాయి. నేను ఎప్పుడు రాను కుదరలేదు కానీ బాగా నడుస్తాయి. ఈ ఏరియాలో, మన ఏరియాలో మన సబ్స్క్రైబర్లు ఎవరైనా ఖమ్మం ఏరియాలో ఉంటే ఆల్రెడీ వాళ్ళకి తెలిసే ఉంటుంది. బట్ ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే రావాలి అనుకుంటే 23, 24, 25 బ్రహ్మోత్సవాలు బ్రహ్మాండంగా జరుగుతాయి.
ఎంట్రన్స్
ఇది ఎంట్రన్స్, ఈ బ్రిడ్జి ఇదంతా రంగస్వామి ఎంట్రన్స్. ఇదిగో జనాలు ఆల్రెడీ శనివారం కదా.
గుండ్లకమ్మ వాగు, ఇది వాగు గుండ్లకమ్మ వాగు.
ఇదిగో ఇది గుండ్లకమ్మ వాగు. నీళ్ళు ఏమో ఎండిపోయినాయి, మరి గుండం సరిగ్గా రావట్లేదు అంటుంది. ఈ మధ్య వానలు లేవు కదా, చాలా రోజులు అయింది కదా.
జనాలు కూడా
మార్నింగ్ మార్నింగ్ అవటం వల్ల జనాలు చాలా తక్కువ ఉన్నారు. నాకు తెలిసి ఇంకా అరగంట గంట ఆగితే ఇంకా పెరగచ్చు. ఇది మెయిన్ స్పాట్.
సైడ్ తీసి పెట్టి రేడే చెట్లు.
ఆగుదాం మేడ.
టెంకాయ కొట్టద్దా?
ఓహో ఇదిగోండి ఈ మండపం కానొస్తుంది కదండి.
లేదు.
ఈ మండపంలోనే మా బావది మా చెల్లెలది పెళ్లి జరిగింది.
ఇది లైను దీని నుంచి అంతా 1 కిలోమీటర్ రంగస్వామి. అక్కడ ఇందాక మీరు చూసిన సేవ సేవ కదంద్రా, అక్కడ రంగస్వామి సేవ అలా చేయించుకుంటుంటారు.
రంగస్వామి సేవ.
దీని నుంచి 1 కిలోమీటర్ అనమాట.
ఆ గుడి చరిత్ర చెప్పావా?
వాళ్ళ సేవ అక్కడి నుంచి అయిపోద్ది కదా.
అక్కడ నుంచి శ్రీ నెమలిగుండ్ల రంగస్వామి ఇక్కడ వెలిచిండు అనమాట. అప్పుడు ఇక్కడే ఇప్పుడు వచ్చే గుండం కూడా ఇక్కడ ఆయన కొట్టింది అంటే గుండము. అది ఎంత లోతు అనేది కూడా ఎవరు కూడా కనుక్కోలేదు ఇంతవరకు, కనుక్కోవడం కూడా వల్ల కాలేదు. అది ఆ నీళ్ళు వర్షం పడిన నీళ్ళంతా ఈ గుండ్లకమ్మ వాగు ద్వారా మన ఖమ్మం చెరువుకు నీళ్ళు వాటర్ వెళ్తాయి.
మొత్తం ఖమ్మం చెరువుకే వస్తాయి మళ్ళీ.
ఖమ్మం చెరువుకి వెళ్తాయి
ఓకే.
నీళ్ళన్నీ ఇక్కడి నుంచి వచ్చినాయి ఖమ్మం చెరువు నీళ్ళు.
ఇక్కడి నుంచి గుండ్లకమ్మ చెరువు.
అరే గొర్రెలు కాసుకునే వాళ్ళు ఈ కొండకు వచ్చిండ్రంట.
రంగస్వామి చరిత్ర ఏంది? ఓకే.
కొండకొచ్చి వాళ్ళు తిరుగుతుంటే నెమలులన్నీ ఒక చాటు ఉన్నాయంట. ఒక చాటు ఉండి ఈయనకి అంటే ఎండకుండా నెమలులన్నీ ఆయనకి వేసి ఉన్నాయంట. పాను ఇప్పార్చి ఏంది ఇక్కడ ఇన్ని నెమళ్ళు ఉన్నాయని చెప్పేసి చూస్తే అక్కడ అదే విగ్రహం ఉంది, ఎలిసిన విగ్రహం ఉంది, ఆయనకి నెమళ్ళు కాపలా ఉన్నాయన్నమాట.
ఓకే, అదేలే నీడ, అందువల్ల నెమలిగుండ్ల రంగస్వామి అని పేరు వచ్చిందా?
నెమలగుండ్ల రంగస్వామి.
ఓకే, ఇక్కడ ఆపుదామా?
ఈ
ఇక్కడ నీడుంది కదా.
కొండన ఎవరన్నా తప్పు చేసి ఇక్కడికి రావాలంటే వాళ్ళకి భయం.
ఇంతకుముందు వచ్చేవాళ్ళు కాదు అసలు. తేనెటీగలు మధ్యలోనే
తేనెటీగలు కుడతాయి అన్నమాట కంపల్సరీ.
ఏమండి ఆ పైన మీకు కనిపెడుతుందో లేదో రంగస్వామి టెంపుల్ ఆ పైన ఉంది. వానలు లేవు కదా, వర్షాలు లేకే చాలా నీళ్ళు ఏం పారట్లే. మామూలుగా అయితే ఈ కాలువ ఎప్పుడు పారుతాయి, మరి గుండంలో కానీ ఉండే ఉండవు. గుండంలో నీళ్ళు ఉంటాయి కానీ పైనుంచి రావు.
ఇది కదా
రంగస్వామి గుడి గుండం అది, పైనుంచి నీళ్ళు ఏం పడట్లా. ఇదే కదా నువ్వు చెప్పింది, లోతు అసలు తెలియదని. చిన్నగా రా, కళ్ళు పెట్టుకోవద్దు,
తెలియదు, ఎవరు కనిపెట్టలేదు కూడా సార్.
ఇంతవరకు కనిపెట్టలా. పైనుంచి నీళ్ళు పడట్లేదు బావ, వర్షాకాలం అయితే బాగా పడేవి. ఆ నుంచి నీళ్ళు పడేవి వర్షాకాలం అయితే. మామూలుగా ఇప్పుడు వర్షాకాలం కాదు కదా, అసలు నీళ్ళు లేవు.
ఫోటోలు తీసుకుంటాం.
పెద్దలు మామూలుగా అక్కడి నుంచి బాగా వాటర్ వస్తాయి వర్షాకాలం అయితే. ఎండాకాలం కదా మొత్తం ఇది కొండ. ఇదిగో ఎదురు కనపడుతుంది రంగస్వామి.